ఏయ్ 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 వాడిని. ఇది లీలామహల్ సర్కిల్ డౌన్లో అండి ఇది. ఇక్కడ వీడు తాగొచ్చి రోడ్లో పోయే వాళ్ళందరినీ కొడుతున్నాడంట, బాటిల్తో కొడుతున్నాడంట. పోలీసులు తగిన గుణపాఠం చెప్తున్నారు. దో వాడు కూడా, దో వీడు, దో, దో, దో వీడు కూడా, దో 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 వాడు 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 పట్టుకో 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 వాడిని పట్టు వాడిని లేపు. ఏయ్ లేరా డే ఏయ్ ఏయ్ రే. ఎవరు వీళ్ళంతా? ఎవరు వీళ్ళంతా?
అవుడే నా కొడుకు అంతే.
రౌడీలా? లాకర్ లాకర్ ఉండండి. తప్పు కదా, ఎందుకు మరి చేస్తారు ఇట్లా తిరుపతిలో? పవిత్రమైన తిరుపతిని అపవిత్రం చేస్తున్నారు కదరా మీరు. రీ ఏం మనుషులురా మీరు?
సీసాలతో కొట్టారు తాగే వాళ్ళని అందరినీ.
వీడా ఏంది
కస్టమర్లు ఎంతమంది కొట్టారని.
వీళ్ళు కొట్టారా? సీసాలతో కొట్టారా? కావాలి తగిన గుణపాఠం చెప్పండి వాడికి. హలో హలో హలో, మీరు ఎవరు కొట్టదండి, వాళ్ళు చూస్తున్నారు, పోలీసులు చూస్తున్నారు. వదిలే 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 వదిలేండి. హలో, స్టేషన్ తీసుకెళ్ళండి వాడిని. వాడిని ఈడ్చుకెళ్తున్నారు వాడిని, పోలీసులు ఈడ్చుకెళ్తున్నారు, కొడతారు. మంచి పని చేసినారు. ఇది లీలామహల్ సర్కిల్. వీళ్ళు రోడ్లో పోయే వాళ్ళందరినీ తుక్కు లేకపోతే ఒక కొడుతున్నారంట వీడిని. సమయానికి పోలీసులు వచ్చారు, చుట్టూ చుట్టూ జనాభా వచ్చింది, ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది. లీలామహల్ సర్కిల్ డౌన్ ఇది, ఎస్బీఐ బ్యాంక్ దగ్గర వస్తుందన్నమాట ఇది. ట్రాఫిక్ జామ్, చుట్టుపక్కల పోయే వాళ్ళందరూ చూస్తున్నారు ఏం జరిగింది ఏం జరిగింది అనేసి. తిరుపతిలో పవిత్రమైన తిరుపతిని ఇలాంటి ఎదవలు అపవిత్రం చేసేస్తున్నారు. సకాలంలో స్పందించినటువంటి పోలీసులకి అభినందనలు తెలుపుతున్నారు చుట్టుపక్కల ఉండే వాళ్ళు. It's great. వాడిని తీసుకెళ్ళిపోతున్నారు వాడిని.